RS power మీడియాకు స్వాగతం.
64 కోట్ల కుంభకోణం దర్యాప్తుకు 250 కోట్లు. మళ్లీ వార్తల్లోకి బోఫోర్స్ కేసు. మే నెలలో తల్లికి వందనం అమలు, మంత్రి లోకేష్. ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ చంద్రబాబు రిగ్గింగ్, జగన్. చంద్రబాబు ఒక కాళేశ్వరం విషయంలోనే కాదు, మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. బోఫోర్స్ లంచం కుంభకోణం దర్యాప్తులో ఇది కొత్త మలుపు కానుంది. ఈ కుంభకోణంలో కీలకమైన సమాచారం సేకరించేందుకు CBI American private investigation Michael హెర్ష్మన్ను గతంలోనే అభ్యర్థించగా అతడు సానుకూలంగా స్పందించాడు. అనంతరం దీనికి సంబంధించిన సిబిఐ అమెరికా అధికారులకు పలుమార్లు లేఖలు పంపినా స్పందన రాలేదు. తాజాగా మైకెల్ హెర్షమన్ నుంచి సాక్ష్యం సేకరించేందుకు కీలక ముందడుగు పడింది. ఇటీవల భారత హోంశాఖ నుంచి అమెరికా యుఎస్ఏకు న్యాయపరమైన అభ్యర్థన లేఖ లెటర్ రొటేటరీ పంపేందుకు సిబిఐకు అనుమతి లభించింది. తల్లికి వందనం పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెడుతుందని మంత్రి నారా లోకేష్ తెలిపారు. శాసనసభలో ఆయన మాట్లాడారు. తల్లికి వందనం పథకానికి సంబంధించిన మార్గదర్శకాలను త్వరలోనే ఇస్తాం. బడ్జెట్లో 9,407 కోట్లు ఈ పథకానికి కేటాయించాం. మే నెలలో తప్పనిసరిగా ఇంటిలో ఎంతమంది చదువుకునే బిడ్డలుంటే అంతమందికి ఈ పథకాన్ని వర్తింపజేస్తామని నారా లోకేష్ చెప్పారు.
ఇష్యూ పైన మాట్లాడుకునేవారు, చట్టాలపైన చర్చ జరిగేది, ప్రజలకి ఏం కావాలో అదే చట్టసభలు, అలాంటి చట్టాలే చట్టసభలు చేసేవారు అధ్యక్ష. అధ్యక్ష, ఇది నాకు రెండో అవకాశం అధ్యక్ష. గతంలో కౌన్సిల్లో చేశాను, ఈరోజు శాసనసభకు వచ్చాను అధ్యక్ష. కానీ అధ్యక్ష, ప్రతిపక్షం చేయాల్సిన బాధ్యత, వాళ్ళపైన ఉన్న బాధ్యత అంటే ప్రజలు వాళ్ళని గెలిపించారు 11 స్థానాల్లో. ప్రతిపక్ష చేయాల్సిన బాధ్యత కూడా వాళ్ళు చేయకుండా ప్రతిసారి వచ్చి గవర్నర్ గారి స్పీచ్ని కూడా డిస్టర్బ్ చేసి, ఇప్పుడు గవర్నర్ గారిని మనం గౌరవంగా పిలుస్తాం, ఆహ్వానిస్తాం, రెండు సభల్ని ఉద్దేశించి మాట్లాడదాం. కానీ ఆయన్ని కూడా అవమానపరిచే విధంగా.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో సీఎం చంద్రబాబు రిగ్గింగ్ చేశారని వైసీపీ అధినేత జగన్ ఆరోపించారు. అసలు ఎమ్మెల్సీ ఎన్నికల్లో రిగ్గింగ్ చేసేవాళ్ళని చరిత్రలో ఎవరైనా చూశారా? చంద్రబాబు చేశారు. ఉత్తరాంధ్ర టీచర్లు, ఓటర్లు ప్రభుత్వానికి బుద్ధి చెప్పారు. టీడీపీ నుంచి 10 మందిని లాగుతున్నామని మా వాళ్ళు చెప్తే వద్దని చెప్పా అని పేర్కొన్నారు.
నిజంగా అసలు వీళ్ళు మనుషులేనా అని అడుగుతా ఉన్నా నేను. గవర్నమెంట్ హాస్పిటళ్ళలో జీరో వేకెన్సీ పాలసీలో మా ప్రభుత్వ హయాంలో నేషనల్ వైడ్, నేషనల్ ఫిగర్స్ చూసుకుంటే నేషన్ వైడ్ స్పెషలిస్ట్ డాక్టర్ల కొరత గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంతమంది ఉన్నారని చెప్పి నేషన్ వైజ్ నెంబర్ తీసుకుంటే 61% ఉంటే మన రాష్ట్రంలో 4% వైఎస్ఆర్సీపీ హయాంలో జీరో వేకెన్సీ పాలసీ పెట్టి ఆ మాదిరిగా రిక్రూట్ చేసి ఆ మాదిరిగా పేదవాడికి తోడుగా ఉన్న పరిస్థితుల నుంచి గవర్నమెంట్ హాస్పిటల్లో WHO GMP ప్రమాణాలు గల మందులు మాత్రమే అందుబాటులో ఉండేట్టుగా చర్యలు తీసుకున్న పరిస్థితి నుంచి.
ప్రతిపక్ష హోదాపై నిరాధార ఆరోపణలతో వైకాపా ఎమ్మెల్యే జగన్ తప్పుడు ప్రకటనలు చేస్తున్నారని ఏపీ శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు అన్నారు. బుధవారం సభ ప్రారంభం కాగానే ఆయన మాట్లాడారు. సభలో 10% సీట్లు వస్తేనే ప్రతిపక్ష హోదా వస్తుందని స్పష్టం చేశారు. సీఎం హోదాలో నాడు జగన్ చంద్రబాబుకు ప్రతిపక్ష హోదా లేకుండా చేయగలనని చెప్పిన మాటలను గుర్తు చేశారు. దేవుడు తిరస్కరించిన వరాన్ని పూజారి నుంచి ఆశించడం తప్పు అంటూ అయ్యన్న వ్యాఖ్యానించారు.
స్పీకర్ ఎన్నిక మర్నాడు అంటే 22/6/2024 నాడు జరిగింది. ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు ఇవ్వగలిగితే అధికారం కేవలం స్పీకర్కి మాత్రమే ఉంటుంది. అందుకే సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా నిరాకరించడానికి సూచించిన అన్న వాదన సరికాదు. నిజానికి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ శాసనసభ పక్ష నాయకుడిగా ఎన్నికైనట్టు 26/6/2024 వరకు మా సచివాలయానికి.
రేవంత్ రెడ్డి బీజేపీలోకి వస్తా అంటే ఆహ్వానిస్తాం. BJP MP Dharmapuri Arvind.
ఇప్పుడు ఇట్లా కూర్చుంటానికి పోతే మోదీ వెనకచ్చి కుర్చీ తాగుతున్నాడు, కుర్చీ కూర్చోబెడుతున్నాడు ట్రంప్. ఈ రేవంత్ రెడ్డి కలిస్తే ఏమవుతుంది? రేవంత్ రెడ్డి బీజేపీలోకి వస్తా అంటే ఆహ్వానిస్తాం.
చంద్రబాబుకు నిజంగానే Telangana మీద ప్రేమ ఉంటే Telangana ప్రాజెక్టులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అభ్యంతరం లేదని కేంద్రానికి సిడబ్ల్యూసీకి లేఖ రాయాలి. గోదావరి మీద నిర్మిస్తున్న సమ్మక్క సాగర్, సీతమ్మ సాగర్, వార్ధ, కాళేశ్వరం మూడో ప్రాజెక్టుకు, అలాగే నల్గొండ జిల్లాలో డిండి ఎత్తిపోతల పథకానికి కల్వకుర్తి పాలమూరు ప్రాజెక్టుల నీటి కేటాయింపుల విషయంలో అభ్యంతరం లేదని కేంద్రానికి చంద్రబాబు నాయుడు లేఖ రాయాలి. మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు.
మీరే చెప్పిండ్రు 1000 టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయి అన్నారు కదా. మరి ఎందుకు ఈ ప్రాజెక్టులకు అడ్డు తగులుతున్నారు? ఎందుకు ఈ ప్రాజెక్టులను వ్యతిరేకిస్తున్నారు? మా భయం ఏంటంటే ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు గోదావరి బోర్డు మీద ట్రిబ్యునల్ వేయాలని అడుగుతున్నాడు, గోదావరి నది మీద. మళ్ళీ ఆడ ట్రిబ్యునల్ పడితే ఏండ్ల తరబడి అందులో ఇరుక్కపోతాయి, ఈ ప్రాజెక్టులు బయటకు రావు. ఇవి నికర జలాలు, మాకు హక్కుగా ఉన్న నీళ్లు. వీటిని ఎందుకు అడ్డుకుంటున్నారు? రాయండి కేంద్ర ప్రభుత్వానికి, సిడబ్ల్యూసికి లేక. సమ్మక్క సాగర్, సీతమ్మ సాగర్, వార్ధా, కాళేశ్వరం థర్డ్ టీఎంసీకి అనుమతి.
ఎస్ఎల్బీసీ టన్నెల్లో సహాయక చర్యలకు మళ్లీ ఆటంకం. నిన్న కన్వేయర్ బెల్ట్ పనిచేయడంతో సహాయక చర్యలు వేగవంతమయ్యాయి. కానీ ఈరోజు కన్వేయర్ బెల్ట్ మళ్లీ పనిచేయకపోవడంతో సహాయక చర్యలు తిరిగి ఆగిపోయాయి. దీంతో శిథిలాలు బయట తొలగించడంలో మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. టన్నెల్లో చిక్కుకున్న తమ వారు తిరిగి వస్తారనే నమ్మకం లేక నిరాశతో సొంత ఊర్లకు తిరిగి వెళ్తున్న బాధితుల కుటుంబ సభ్యులు.
బీసీ వాదాన్ని గ్రామ గ్రామానికి తీసుకెళ్తామని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ పేర్కొన్నారు. మీడియాతో ఆయన మాట్లాడారు. బీసీ వాదం తెలంగాణలో బలపడ్డ సూచనలు కనిపిస్తున్నాయన్నారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ అధికార పార్టీ నేతల్ని వెనక్కి లాగేంత బలమైన శక్తిగా మారారని చెప్పారు. కులగణన లెక్కలు తప్పని నిరూపించడానికి తాను సిద్ధంగా ఉన్నానని తెలిపారు.
నగర్ జిల్లాలోనే మీ అభ్యర్థి ఓడిపోయిండు. మీరు సిట్టింగ్ ఎంపీగా ఉన్న మల్కాజ్గిరిలో ఒక్క సీట్ రాలే. ఇవాళ మీరు కరెక్ట్గా పనిచేసినంటే 6 నెలల పాటు కరెక్ట్గా కాంగ్రెస్ పార్టీ విధానాల కోసం పనిచేసినంటే ఆ 8 సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీకి వస్తే ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వమే లేదు కేంద్రంలో. పరోక్షంగా మీరు సహకరించుకుంటా ఇవాళ కాంగ్రెస్ పార్టీని ఖతం చేసేటువంటి ఉద్దేశంతో మీరు ముందుకు పోతా ఉన్నారు. మీరు పొండి మీ విధానాలు కూడా అర్థమవుతా ఉన్నాయి. నిన్నగాక మొన్న కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారు ఆయన ఎన్నికల ప్రచారానికి పోయి ఈయన గెలిచినా గెలవకపోయినా ఒకటే అని చెప్పి, ఈయన గెలిచినా గెలవకపోయినా.
వెంకటేష్, మహేష్ బాబు ప్రధాన పాత్రలో శ్రీకాంత్ అడ్డాల దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు. దిల్ రాజు నిర్మాత. 2013లో విడుదలైన ఈ చిత్రం తెలుగు ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకున్న విషయం తెలిసిందే. సుమారు 12 ఏళ్ల తర్వాత మార్చి 7న ఇది రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలోనే దిల్ రాజు తాజాగా ప్రెస్ మీట్ నిర్వహించారు. సినిమా కోసం ఇప్పటికే 10 థియేటర్స్లు ఫుల్ అయ్యాయని, మంచి కంటెంట్ ఉంటే థియేటర్లు చూడడానికి ప్రేక్షకులు ఎప్పుడూ ముందుంటారన్నారు.
చూసేశారు. అయినా ప్రేక్షకులు రావటానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటే ఒక మంచి కాంటెంట్ మళ్ళీ వెళ్దామని వస్తున్నారు. అలాగే మహేష్ బాబు గారి అభిమానులు కావచ్చు, వెంకటేష్ గారి అభిమానులు కావచ్చు, థియేటర్కి వెళ్ళి ఈ సినిమాని ఒక ఆ బ్రదర్స్ మధ్య ఉన్న మూమెంట్స్ని ఎంజాయ్ చేద్దామని ఇన్ని థియేటర్లు ఫుల్ చేశారంటే చాలా.
సిద్దిపేట నియోజకవర్గం చిన్నకోడూరు మండలం చంద్లాపూర్లోని రంగనాయక సాగర్ ప్రాజెక్టును సందర్శించారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. రంగనాయక సాగర్లోని కాళేశ్వరం పంప్ హౌజ్ల ద్వారా నీటిని విడుదల చేసేందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. నా కోరిక మేరకు ఒక్క టీఎంసీ నీటిని ఉత్తమ్ కుమార్ రెడ్డి విడుదల చేశారు. గత ప్రభుత్వం చేసిన మంచి పనులను కాంగ్రెస్ ప్రభుత్వం తుడిచిపెట్టాలని చూస్తుంది, ప్రజలకు నష్టం చేయకూడదు. ఎస్ఆర్ఎస్పీ స్టేజ్ 2లో తుంగతుర్తి, కోదాడ, సూర్యాపేట, భూపాలపల్లి ప్రాంతాల్లో పంటలు ఎండిపోతున్నాయి. ఎస్ఆర్ఎస్పీ నీరు తగ్గించినప్పుడు కాళేశ్వరం ద్వారా 2 పంటలకు సాగునీరు విడుదల చేశాం. కాళేశ్వరంలో 15 రిజర్వాయర్లు బాగున్నాయి, 23 కిలోమీటర్ల టన్నెళ్లు బాగున్నాయి, 19 సబ్స్టేషన్లు బాగున్నాయి, 21 హౌజులు బాగున్నాయి, ఫ్రైజర్ మైన్లు బాగున్నాయి.
దానిపైన స్పందించి ఈరోజు అనంతగిరి రిజర్వాయర్ నుంచి 1 టీఎంసీ నీళ్లను రంగనాయక్ సాగర్ రిజర్వాయర్లోకి పంపు చేస్తున్నందుకు, మరి మా లేఖపై స్పందించినందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఒక్క విషయంలో ప్రభుత్వం కళ్ళు తెరవాలి. అంటే గత ప్రభుత్వం చేసిన మంచి పనులను తుడిచిపెట్టాలనో, ఆ పనులను పక్కకు పెట్టాలనే ప్రయత్నంతో ప్రజలకు నష్టం చేయొద్దని నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా.
64 కోట్ల కుంభకోణం దర్యాప్తుకు 250 కోట్లు. మళ్లీ వార్తల్లోకి బోఫార్స్ కేసు. మే నెలలో తల్లికి వందనం అమలు, మంత్రి లోకేష్.
ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ చంద్రబాబు రిగ్గింగ్ జగన్. చంద్రబాబు ఒక కాళేశ్వరం విషయంలోనే కాదు, మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనండి RS power media.